ముగ్గురు క్లోజప్ లో హాలీవుడ్ క్వీన్స్ లా ఉన్నారు.
మరి మేమెలా ఉన్నాం?
మీరిద్దరు మాలీవుడ్ అంటే మలయాళం మ్యాంగోస్ మ్యాంగోస్ లా ఉన్నారు.
మరి మాది ఉంచారా? లెంత్ ఎక్కువైందని తీసేసారా?
చచ్చా, నీకేంటి గంధపు చెక్క ఎంత చక్కా ఉన్నావు.
అయితే మేం పైకొస్తాం.
ఏంటవుటా? నేనున్నా కదా, ఇప్పుడే మాట్లాడతా డైరెక్టర్ తోటి. యా.
శ్రీకృష్ణుడు పక్కన గోపికలు, నువ్వు డైరెక్టర్, నేను కో డైరెక్టర్ని.
సరిగ్గా చూడ.
గది ఫార్వర్డ్ చేయి.
ఇది చూడు.
గదిగో నూరేళ్ళ ఆయుష్, ఆడే ఫోన్ చేసిండు. ఏం చెప్పుకుండా చెప్పుకో.
సార్ నమస్తే సార్.
ఏం డైరెక్టర్, ఎంతవరకు వచ్చింది?
సార్ అయిపోయింది సార్, రేపు తెచ్చేస్తా, మిమ్మల్ని మెప్పిస్తా.
ఇక్కడ కుబేరుడు లాంటి ప్రొడ్యూసర్ దొరికాడు, వచ్చేయండి కుమ్మేద్దాం.
Thank you sir.
అయిపోయిందంటావేంట్రా, ఇంకా చాలా ఉందిగా.
అలాగే చెప్పాలరా, రేపటిదాకా టైం ఉందిగా.
మన పంట పండింది, మన సినిమా తీసిన వరకు అదిరిపోయిందట. ఇక మీరు దేనికి అబ్జెక్షన్ చెప్పకూడదమ్మా.
దేనికంటే?
అదే అదే ఏ సీన్కైనా అని. అమ్మ కొట్టేట్టున్నారు అందరూ, వీళ్ళకి అర్థం కాదు కాబట్టి సరిపోయింది ఎర్ర పిల్లలకి.
సరే గానీ నీ విషయం ఎంతవరకు వచ్చింది?
ఏ విషయం రా?
జానకి విషయం రా.
మీ వరకు వచ్చిందిగా, ఎక్కడికి వెళ్తుందో.
ఇదిగో ఇవన్నీ కథల వాడుకు, నీ లవ్ స్టోరీ ఎంతవరకు వచ్చిందని అడుగుతున్నాం.
ఓకేరా, మన సైడ్ లైన్ ఎప్పుడో క్లియర్ అయిపోయింది.
తనకు చెప్పావా?
లేదురా, తను నేను ఇష్టపడుతున్నానని తనకు తెలుసు కదా.
అరే ఇవన్నీ కాదురా భయ్, నీ లవ్ స్టోరీ జానకి చెప్పినవా అని.
అలా అయితే తను నాకు ఆ విషయం చెప్పలేదు.
అమ్మాయిలు చెప్పర్రా, మనమే అడ్వాన్స్గా ఉండాలి.
అటే వెళ్తున్నా, చెప్తాలే.
అబ్బాయి ఏదో మా కోసం వెళ్తున్నాడు చెప్తున్నా, వెళ్ళి చెప్పి గుండూస్తారా.
ఓకేరా బాయ్.
వీడంతటి వీడు చెప్తాడో లేక ఎవరన్నా భగ్రప్రేమికుడు వచ్చి కలపాలో. నవ్వింది చాలే కానీ ఎడిటింగ్ చూడు.
నీ.
నాన్సెన్స్.
సుమతి, ఏమైంది?
నొప్పిగా ఉంది.
దీన్ని
దాన్ని ఎందుకు పగలగొట్టావు?
అసలు పువ్వు పూసిందే నీ ఆనందం కోసం. అలాంటి పువ్వు నువ్వు కోస్తుంటే ముళ్ళు గుచ్చుకుందే. ఆ పువ్వును కాపాడే ముళ్ళుకి అంతుంటే నిన్ను కాపాడే నాకెంతుండాలి? ఒకరి కోసం ఒకరు పుడతారు. వాళ్లను వేరు చెయ్యాలనుకుంటే ఆ పైవాడు ఊరుకోడు. ఎందుకంటే వేరు చేసేది, వేరు చేసి అందర్నీ తీసుకెళ్లేది ఆ లయకారుడొక్కడే. శివోహం, శివోహం.
చెప్పు.
ఇంటికి వచ్చాను.
ఇంటికి వచ్చావా? ఎందుకు?
బయటికి వెళ్దాంరా.
ఎందుకు?
చెబుతాగా నువ్వురా.
ఇప్పుడెక్కడికి?
బయటికి వెళ్దామని చెప్పానా?
అది కాదు. హలో హలో, కాల్ కట్ చేసావేంటి?
బండెక్కు, బయటికి వెళ్దాం.
ఇప్పటికిప్పుడు ఎక్కడికి?
ఓ గంటలో వచ్చేద్దాం రా.
ఒక గంటేనా? సరే పద.
నమ్ము జానకి,
ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు శ్రీరామ్.
కంగారు ఎందుకు నీకు, చెప్తాగా.
చెప్పచ్చుగా.
వెయిట్ చేయి ఓ 5 minutes,
అదే అడుగుతున్నాను, చెప్పు. ఇవి దేనికి
చెప్తాను పదా.
చెప్పు. ఏంటివన్నీ కొన్నావు? నాకేం అర్థం కావట్లేదు.
ఇదిగో ఇవి తీసుకో,
ఈ సస్పెన్స్ ఏంటో నేను తట్టుకోలేకపోతున్నాను. చెప్పు. వీళ్ళంతా ఎవరు? నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చా?
ఇలా ఇవ్వు రాజానికి. ఈ ఫ్రూట్స్ ఇచ్చి ఆశీర్వాదం తీసుకో.
ఏంటిది? ఎవరు వీళ్ళంతా?
దౌర్భాగ్యపు పిల్లల కన్నా ధనవంతులు. సరే లోపలికి వెళ్దాం పద.
పెద్దోడు వస్తామని రాలేదు. ఎవరి అమ్మాయి? చల్లగా ఉండమ్మా.
ఏంటి ఈరోజు కొత్తగా?
ఈరోజు మీ అమ్మగారు కాలం చేసిన రోజు. ఆవిడ ఆశీస్సులు నీకు ఉండాలని, వీళ్ళ ఆశీస్సులు నువ్వు తీసుకుంటావని నిన్న ఇక్కడికి తీసుకొచ్చాను. రా.
చూసావు పార్వతి, మనోళ్ళు ఉన్నారు ఎందుకు?
ఇవ్వు.
తీసుకోండి, నన్ను ఆశీర్వదించండి.
చిరంజీవ, కూర్చోమ్మా. మీరిద్దరూ చిలకా గోరింకల్లా చిరకాలం వర్ధిల్లాలమ్మా. మీరొచ్చిన దగ్గర నుంచి మీ ఇద్దరినీ గమనిస్తూనే ఉన్నాను. మీ అమ్మగారు చనిపోయిన రోజు గుర్తుపెట్టుకుని పెద్దవాళ్ల ఆశీస్సులుండాలని కోరుకునే ఇతన్ని చూసి కళ్ళంట నీళ్లు వాటంతట అవే వచ్చేశాయి. ఎందుకంటే కొన్నేళ్లుగా అవి కంటి చివరే ఉంటూ ప్రతిరోజు మమ్మల్ని పలకరిస్తున్నాయమ్మా. మీరు 10 కాలాల పాటు చల్లగా ఉండాలమ్మా. మీరు నాకు మాట ఇవ్వాలి. మా పరిస్థితి మీ పెద్దవాళ్లకు రానివ్వకండి. వాళ్ళ ఆశీస్సులతో, మాలాంటి పెద్దవాళ్ళ ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు జీవించండి. బాబు, మీరు వెళ్ళేటప్పుడు మీ అడ్రస్ ఇచ్చెళ్ళండి.
అలాగేనండి.
నేను పోయే ముందు వీళ్ళు మీకు కబురు చేస్తారు. మీరిద్దరూ వచ్చి చివరిసారిగా ఇంత తులసి తీర్థం నా గొంతులో పోయండి. నేను సంతోషంతో కళ్ళు మూస్తాను.
శ్రీరామ్, నువ్వు నా గురించి ఆలోచిస్తావని తెలుసు, కానీ నీ మనసులో నాకు నా ఫ్యామిలీకి ఇంత మంచి స్థానం ఉందని నేను ఎప్పుడూ అనుకోలేదు. I love you Sriram, I love you. Okay bye, మనం రేపు కలుద్దాం.
Okay bye
bye bye.
ఆగు, ఎక్కడికెళ్ళొస్తున్నావు?
అమ్మా, అది
నన్ను అలా పిలవకు. ఇన్నాళ్ళు ఎవరో చెప్తుంటే విన్నాను, ఇప్పుడు కళ్ళారా చూశాను. బాగానే సాగుతుందన్నమాట. ఇంతకీ ఎవరతను?
అది
అందుకేనా ఇన్నాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తుంటే వద్దంటున్నా?
అది కాదమ్మా, ఈరోజు
ఏదో ఒక సాకు చెప్పి నువ్వు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవాలనుకోకు.
ఏంటమ్మా ఇప్పుడేమైందని?
ఇంతకంటే ఏం కావాలే? అయిందంతా అయిపోయింది. దీనివల్ల నీకేం కాకూడదనేదే నా గోలంతా.
నాకా?
ఇలాంటి దాన్ని ఇంకా ఈ ఇంట్లో ఎంతకాలం ఉంచుకోవాలో ఏమో. ఇదంతా నా కర్మ, నేనేనాడో చేసుకున్న పాపం.
నువ్వు కాదే, ఇది మేం చేసుకున్న పాపం.
అసలు అదేం చేస్తుందో తెలిసే మాట్లాడుతున్నారా?
చూసే మాట్లాడుతున్నాను.
ఇతని గురించేగా.
ఓహో, ఇన్నాళ్ళు దీన్ని మాత్రమే వెనకేసుకొస్తున్నారనుకున్నాను. ఇప్పుడు దీనికి కారణమైన వాడిని కూడా వెనకేసుకొచ్చారన్నమాట.
తను దీన్ని ఎక్కడికి తీసుకెళ్ళాడు తెలుసా? ఈరోజు వీళ్ళ అమ్మ స్వర్గస్థురాలైన రోజు. ఈ విషయం నీకు చెప్పాలనుకున్నాను, కానీ అంత అవసరం అనిపించలేదు. తన పేరు చెప్పి నలుగురు పెద్దవాళ్ళకి ఏమైనా ఇద్దామని ఒక చోటకి వెళ్ళాను. కానీ నాకంటే ముందే వీళ్ళిద్దరు ఆ పని చేయడం చూసి అక్కడే అలా చూస్తూ ఉండిపోయాను. ఇప్పుడు చెప్పు, ఎదుటి వాళ్ళని ఏదన్నా మాట అనే ముందు బాగా ఆలోచించి తెలుసుకుని అనాలి. రా బాబు, లోపలికి రా.
పర్లేదు సార్, వెళ్తాను.
పర్లేదురా. ఆడపిల్ల తండ్రి అల్లుడు ఎలాంటి వాడు వస్తే బాగుంటుందో ఎన్నో ఏళ్ళు ఆలోచిస్తాడు. అలాంటిది ఒక్క క్షణం కూడా నువ్వు నాకు మరో ఆలోచన రానివ్వలేదు. అటువంటి నిన్ను లోపలికి రానివ్వకుండా బయట నుంచి బయటికి పంపించేస్తే సంస్కారం అనిపించుకుంటుందా? రా బాబు, రా. నీ పేరేంటి బాబు?
శ్రీరామ్ సార్. నేను
వద్దు బాబు, నీ వివరాలు నాకు అక్కర్లేదు. ఎందుకంటే నువ్వేంటో తెలిసింది, అది చాలు.
మీరు నా గురించి అడగకపోవటం మీ సంస్కారం, కానీ చెప్పాల్సిన బాధ్యత నాకుంది. నాకు అక్కుంది, మ్యారేజ్ అయిపోయింది, బెంగళూరులో ఉంటుంది. నేను ఇక్కడే నా ఫ్రెండ్స్తో పాటు సినిమాల్లో ట్రై చేస్తున్నాను, చిన్న చిన్న యాడ్స్ కూడా చేస్తున్నా. ఎప్పటికైనా హీరో అవుతానని ఆశతో.
నువ్వు ఇప్పటికే హీరో అయిపోయావయ్యా, మా అమ్మాయి దృష్టిలో, నా దృష్టిలో.
సార్.
ఇంకా సారేంటయ్యా, నేను ఆల్రెడీ ఫిక్స్ అయ్యాను, నువ్వే నా పెద్ద అల్లుడని. ఇంకా మిగతా పెళ్లి విషయాలన్నీ మీ ఇద్దరి ఇష్టం. మీరిద్దరు ఎప్పుడు అంటే అప్పుడు ఓకే.
ఇక నేను వెళ్తానండి.
ఏ?
మీరు ఒకేసారి ఇలా అనేసరికి నాకేం మాట్లాడాలో కూడా తెలియట్లేదండి. నేను ఉంటానండి.
ఓకే,
బాయ్.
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 నువ్వేమంటావమ్మా?
అది నాన్న అమ్మతో మాట్లాడి.
దాని సంగతి నేను చూసుకుంటాను, నేను మాట్లాడతానుగా. నువ్వు హ్యాపీయేగా?
అరే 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 అరే, మొత్తానికి నీ విషయంలో మేము అనుకున్న దానికంటే గొప్ప చేసి వాళ్ళ మనసులో స్థానాన్ని గెలిచినవరా.
రే, ఇదంతా జానకి గొప్పతనంరా. తనంత మంచిది కాబట్టే వాళ్ళ నాన్నగారు అలా నిర్ణయం తీసుకున్నారు.
ఆయన కూడా మంచి వ్యక్తి కాబట్టి అంత మంచి నిర్ణయం తీసుకున్నారా.
అరే, ఇదే మూడు ఇట్లనే కంటిన్యూ చేస్తూ రేపు బృందావనం విషయం కూడా హ్యాపీగా ఫినిష్ చేద్దాం.
సూపర్
సూపర్ రా.
రేయ్ పిల్లరా, ఎవరైనా
మిమ్మల్ని కలవాలని ప్రతిరోజు ఉదయం సాయంత్రం వస్తున్నాడన్నా, మీతో ఏదో చెప్పుకోవాలంట.
రమన్
రావయా.
నమస్కారం అయ్యా.
ఏంటండి?
నేను చాలా రోజులుగా మీకోసం తిరుగుతున్నానయ్యా. నా సమస్యకి పరిష్కారం చూపిస్తారని మీ దగ్గరికి వస్తున్నానయ్యా.
చెప్పండి
అయ్యా. నేను ఒక ధనవంతుడి ఇంట్లో పనిచేసేవాడిని. మా అయ్యగారికి ఒక కూతురుంది. అయిన వాడు కదా అని వాళ్ళ బంధువును ఒకరిని చేరదీస్తే అమ్మాయి గారికి మత్తు మందిచ్చి వశపరుచుకొని అయ్యగారిని చంపేసి ఆ నేరాన్ని నా మీద వేసుకోకపోతే అమ్మాయి గారిని కూడా చంపేస్తానన్నాడయ్యా. ఆ ఆస్తి మొత్తం వాడే అనుభవిస్తున్నాడయ్యా. మీరే ఏదో ఒకటి చేయండి.
దీనివల్ల మీకేంటి లాభం?
నా లాభం కోసం కాదు బాబు, అది అమ్మాయి గారి జీవితం నాశనం అయిపోతుంది బాబు. ఆస్తి కావాలంటే మీరు తీసుకోండి, అమ్మాయి గారిని వాడి బారి నుండి కాపాడండి. వాడి గురించి పూర్తి వివరాలు మీకు చెప్తాను బాబు. ఎలాగైనా సరే మీరు నాకు ఈ సహాయం చేసి పెడితే చాలు బాబు, మీకు రుణపడి ఉంటాను.
ఓకే ఓకే, నేను చూసుకుంటాను.
బాబు.
అన్నయ్య చెప్పావు కదా, నీ పని అయిపోతులే, వెళ్ళు.
రే, లోపలికి వెళ్ళాలంటే కాస్త టెన్షన్గా ఉందిరా. ఈ వర్క్ చూసి తను ఏమంటాడేమోనని చిన్న కంగారుగా ఉందిరా.
నువ్వెందుకు అంత కంగారు పడతావు? నేను మాటలతో పడగొడతా.
వాడు పడగొట్టకపోతే నేను తొడగొడతా. నడు నడు నడు.
పద.
ఎవరు మీరు? ఎందుకు వచ్చారు?
నేను డైరెక్టర్ని, సార్ని కలవడానికి వచ్చాం.
సార్ని కలిస్తే ప్రాబ్లం అవుతుంది, వెళ్ళిపోండి.
మా సార్ని కలిస్తే ప్రాబ్లం అవుతుందా? గదేంది?
మీ సార్ని కాదు, మా సార్.
ఎవరు మీరు?
సార్, మేము ఆర్కే సార్ కలవడానికి వచ్చినాం సార్.
ఇలాంటి ఆఫీసులు మీరు ఎప్పుడు రాకండి. వాళ్ళ నెంబర్లు తీసుకుని పంపించండి.
Okay sir.
మా నంబర్లా ఎందుకు? మీరు ఏమైనా సినిమా ప్లాన్ చేస్తున్నారా?
వచ్చారా? <laughs> రండి, మనం అక్కడికి వెళ్ళి సిట్టింగ్ వేసుకుందాం.
ఎక్కడ సార్?
అదేనయ్యా, శ్రీకృష్ణుడి జన్మస్థానంలో.
జన్మస్థానం
అన్నట్టు అక్కడ మనకు స్పెషల్ భోజనాలు అవి ఉంటాయి కదా, అదే
వీళ్ళందరినీ చూస్తానే టాస్క్ ఫోర్స్ ఆఫీసర్లా ఉన్నారా? నాకెక్కడో కొడుతుందిరా.
ఉంటాయి కదా.
పదండి,
ఓ డైరెక్టర్ అలా పారిపోతున్నాడే బాబు, సిట్టింగ్ ఉంది చెబితే మీ దుంప తెగ.
వీళ్ళని, ఈ అమ్మాయిలందరినీ జీప్ ఎక్కించండి.
వస్తావయ్యా? అలా తోస్తావేంటి? ఇదిగో మా పాపలు, మా పాపలు వాళ్ళు కూడా తీసుకురండి. ఇదిగో ఆ తెల్ల పాపలకి ఓన్లీ కాంటినెంటల్ ఫుడ్.
శంకర్ బాబు, వాడు చాలా దుర్మార్గుడు, ఎవరిని లోపలికి రానివాడు. మీరు ఎలాగైనా లోపలికి వెళ్ళి వాడిని అంతం చేసి ఆ ఆస్తి మీరు తీసేసుకొని మా అమ్మాయి గారిని కాపాడండి.
వీళ్ళు ముగ్గురిని వాడుకుంటూ పని అయిపోద్ది. ఎత్తి సౌండ్రా ఫోను. ఎక్కడ సచ్చారు?
ఏంటి అర్జెంటుగా రమ్మన్నారు? నిన్న మీరంతా నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు? ఒకరైనా ఫోన్ ఎత్తి మాట్లాడొచ్చు కదా. నేనెంత కంగారు పడిపోయానో తెలుసా?
దీనికే ఎంత కంగారు పడితే జరిగింది జరగబోయేది చెప్తే ఇంకెంత కంగారు పడతావో.
ఏంటది?
జరిగింది ఏంటంటే,
అదేనయ్యా శ్రీకృష్ణుడి జన్మస్థానంలో.
వీళ్ళని ఈ అమ్మాయిలందరినీ జీప్ ఎక్కించండి.
నిన్న ఆర్కే గడిచ్చిన ట్విస్ట్కి మా మూడు బాగోక పిచ్చి పిచ్చిగా సిటీ మొత్తం తిరుగుతూ చోటుకెళ్ళాం.